కృత్రిమ మేధ ఆధారిత బోధనా అభ్యసన ప్రక్రియను జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు శనివారం ముత్తంగిలోని మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడారు. అభ్యసన ప్రక్రియలో కృత్రిమ మేధాను వినియోగించడం వల్ల బోధన సులువు అవుతుందని, విద్యార్థుల అభ్యసన సామర్థ్యాలు మెరుగుపడతాయని అన్నారు. బోధన అభ్యసన ప్రక్రియలో నూతన పద్ధతుల్లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం పైలట్ ప్రాజెక్టుగా ముత్తంగి ప్రాథమిక పాఠశాలలో కృత్రిమ మేధ ఆధారిత బోధన అభ్యసన ప్రక్రియలను ప్రారంభించినట్లు కలెక్టర్ తెలిపారు. జిల్లాలో ముప్పై మూడు పాఠశాలల్లో ఈరోజు నుండి ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. చదువులో వెనుకబడిన విద్యార్థులకు అందరితో సమానంగా చదువుకునే సామర్థ్యాన్ని అందించే విధంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాధికారి ఎస్ వెంకటేశ్వర్లు, అకాడమీ మానిటరింగ్ అధికారి శ్రీమతి ఎం అనురాధ, సీఎంఓ కె వెంకటేశం, మండల విద్యాధికారి నాగేశ్వర్ నాయక్, పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు శారద అమ్మ, ఆదర్శ పాఠశాల కమిటీ అధ్యక్షులు, సభ్యులు, ఉపాధ్యాయులు, సిబ్బంది, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులకు, ఈరోజు పేరెంట్ టీచర్ మీటింగ్ అటెండ్ అవుతున్న తల్లిదండ్రులకు, స్టూడెంట్స్ అందరికీ కూడా వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఈరోజు జరగబోయే పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ అన్నది ఒక ప్రత్యేక కార్యక్రమం మనం ఈరోజు ప్రారంభిస్తున్నాము. కృత్రిమ మేధస్సు ద్వారా ప్రభుత్వ పాఠశాలల్లో చదివే అందరూ చిన్నారులకు, బాలబాలికలందరికీ కూడా నాణ్యమైన విద్య అందించడానికి కట్టుబడి ఉంది. మరి దీంట్లో భాగంగానే నేడు ఈ సరికొత్త కార్యక్రమం అన్నది మనం ప్రారంభిస్తున్నాము. సో టెక్నాలజీని వాడి ఏ విధంగా అయితే మన చిన్నారులు ఎవరైతే చదువుల్లో వెనకబడి ఉంటారో వారికి అందరితో సమానంగా సామర్థ్యాలు అందించే విధంగా ఈ కార్యక్రమం అన్నది ఏర్పాటు చేశాము. సో ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ప్రతి పిల్లవాడు కూడా వారి యొక్క ఆ భాషా సామర్థ్యాలు ఏంటివి, లెక్కలలో వారి వారి యొక్క సామర్థ్యాలు ఏంటివి అన్నది ఫస్ట్ ఆ సాఫ్ట్వేర్ తెలుసుకొని, సో వారికి అనుగుణంగా పాఠాలు అన్నవి సాఫ్ట్వేరే చెప్పడం జరుగుతుంది. అంటే ఆ పిల్లవాడి యొక్క టీచర్స్ మీటింగ్ అన్నది ఏర్పాటు చేస్తాము. మీ భాగస్వామ్యం అన్నది చాలా ముఖ్యము. ఎందుకంటే తల్లిదండ్రులు ఇంట్రెస్ట్ తీసుకుంటే తప్పకుండా పిల్లల యొక్క చదువు కూడా చాలా మెరుగుపడుతుంది. సో మీరు టీచర్స్ ని రెగ్యులర్ గా అడుగుతుండాలి, మరి లెసన్స్ అన్ని కంప్లీట్ అవుతున్నాయా లేదా, టైంకి కంప్లీట్ అవుతున్నాయా లేదా, ఎక్కడైనా మరి ల్యాప్సెస్ ఉంటే మీరు ప్రతి నెల కూడా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ ఉంటుంది. సో దాంట్లో మీరు అడగాలి, ఈ విధంగా ఈ సబ్జెక్ట్ లో కొంచెం పూర్ ఉన్నారు, దీని మీద స్పెషల్ ఇంట్రెస్ట్ చూపించండి అని. ప్లస్ అలాగనే టీచర్స్ ఇచ్చే హోంవర్క్ మరి ఇంట్లో పిల్లలు చేస్తున్నారా లేదా, ఇవన్నీ కూడా మీరు కొంచెం దృష్టి పెడితే తప్పకుండా మీ పిల్లలు ఇంకా కూడా వాళ్ళు బాగా చదువుతారు. కాబట్టి తల్లిదండ్రుల భాగస్వామ్యం కూడా చాలా చాలా ఇంపార్టెంట్. దీంతో పాటు మనము అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీస్ అని ప్రతి పాఠశాలలో కూడా కమిటీస్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అమ్మ ఆదర్శ పాఠశాలలో పిల్లల తల్లులే ఈ కమిటీలో భాగంగా ఉంటారు. సో ఇంతకు ముందు మనకు స్కూల్ మేనేజ్మెంట్ కమిటీస్ అని ఉన్నాయి. సో ఇప్పుడు అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీస్ ద్వారా పాఠశాలలో ఏవైతే క్రిటికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లో మరమ్మతులు కావాల్సి ఉన్నాయో, అంటే వాష్రూమ్స్ సరిగా లేకపోయినా, కిచెన్ షెడ్స్ కానీ ఏవైనా సరిగా లేకపోయినా వాటి మరమ్మతులు ఆ అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీస్ ద్వారానే మనం చేయిస్తున్నాము. మొత్తం మన జిల్లాలో ఇరవై ఏడు కోట్లతో అన్ని పాఠశాలల్లో కూడా మనము మరమ్మతులు అన్నది చేపించడం జరిగింది. సో దాంట్లో భాగంగా పిల్లల తల్లులు ఇంకా కూడా బాగా పార్టిసిపేట్ చేసినట్టు నాకు ఫీడ్బ్యాక్ అన్నది రావడం జరిగింది. సో ఈ కమిటీస్ కి ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్సే కాకుండా మిడ్ డే మీల్స్, సో అమ్మ ఆదర్శ పాఠశాలలో ఎవరైతే పిల్లల తల్లులు ఉంటారో వారు మిడ్ డే మీల్స్ కార్యక్రమంలో మరి భోజనం ఏ విధంగా ఇస్తున్నారు పిల్లలకు, టీచర్స్ అటెండెన్స్, స్టూడెంట్స్ అటెండెన్స్ ఏ విధంగా ఉంది, శానిటేషన్స్, టాయిలెట్స్ నీట్గా ఏర్పాటు చేస్తున్నారా లేదా, తాగునీటి సరఫరా బాగుందా లేదా, ఇవన్నీ కూడా వాళ్ళు మానిటర్ చేయడానికి వారికి పవర్స్ అన్నది అందించడం జరిగింది. కాబట్టి అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ సభ్యురాలందరూ కూడా యాక్టివ్ గా పార్టిసిపేట్ చేస్తే స్కూల్ యొక్క నిర్వహణ, మెయింటెనెన్స్, శానిటేషన్ అన్నది ఇంకా కూడా ఇంప్రూవ్ అవుతుంది. సో ఓవరాల్ గా పిల్లల తల్లులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఇంకా కూడా ఎక్కువ మీరు పార్టిసిపేట్ చేయాలని నేను కోరుతున్నాను. అలానే ఈరోజు ఈ artificial intelligence based teaching program మీద కూడా మానిటరింగ్ అన్నది చేసుకుంటూ ఎస్పెషల్లీ టీచర్స్ అందరూ కూడా ఇది బాగా సద్వినియోగం చేసుకుంటే మన స్టూడెంట్స్ ఇంకా కూడా బాగా చదవగలుగుతారు, రాయగలుగుతారు. కాబట్టి విద్యాశాఖ తరపున ఈ థర్టీ వన్ స్కూల్స్ రెగ్యులర్ గా మానిటరింగ్ చేయాలి, ఏ విధంగా ఈ ప్రోగ్రామ్ నడుస్తుంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ గ్యాప్స్ ఏమైనా ఉంటే అవి మన దృష్టికి తీసుకొస్తే అవన్నీ కూడా మనము రిజాల్వ్ చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ ప్రోగ్రామ్ ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. కొంచెం వెనుకబడి ఉంటారో వారికి అనుగుణంగా లెసన్స్ అన్నవి ఉంటాయి. సో ప్రతిరోజు కూడా ఇరవై నిమిషాలు వారికి వారి లెవెల్కి సరిపోయిన టీచింగ్ లెసన్స్ ద్వారా వారు ప్రాపర్గా అర్థం చేసుకొని ఇంకా బాగా వారి భాష కానీ, చదవడం కానీ, లెక్కలైతే లెక్కలు అర్థం చేసుకోవడం కానీ, అడిషన్, సబ్ట్రాక్షన్, డివిజన్ ఇవన్నీ కూడా so very individual oriented learning lessons అన్నవి దీంట్లో ఇవ్వడం జరుగుతుంది. సో ప్రతి స్టూడెంట్ కి కూడా ఒక సపరేట్ ఐడి అన్నది ఉంటుంది. సో ఆ స్టూడెంట్ ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అసెస్మెంట్ చేసి ఆ అసెస్మెంట్ ప్రకారం టీచింగ్ ప్లాన్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. సో ప్రతి స్టూడెంట్ కూడా ఫోర్ సబ్జెక్ట్స్ అంటే రెండు లాంగ్వేజెస్, అలానే మ్యాథ్స్ లో రెండు క్లాసెస్ ప్రతి వారం కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. సో దీంతో ప్రభుత్వ ఉద్దేశం ఏంటంటే సో అందరితో పాటు ముందుండాలి. ప్రతి క్లాస్ లో కూడా ఏవైతే సామర్థ్యాలు స్టూడెంట్స్ నేర్చుకోవాలో అవన్నీ కూడా వారికి ఆ భాషలో కానీ మ్యాథ్స్ లో కానీ అందించే విధంగా ఈ కార్యక్రమం అన్నది రూపొందించడం జరిగింది. కాబట్టి ఆ చిన్నారులు స్టూడెంట్స్ అందరూ కూడా ఈ artificial intelligence based learning tools ని సద్వినియోగం చేసుకోవాలి. టీచర్స్ అండ్ హెడ్ మాస్టర్ ఎవరైతే ఉన్నారో సో వారందరూ కూడా ఈ కార్యక్రమానికి స్పెషల్ ఫోకస్ అన్నది పెట్టాల్సి ఉంటుంది. సో మీ రెగ్యులర్ గా ఇచ్చే షెడ్యూల్లో ఈ four classes per student first students ని ఐడెంటిఫై చేసుకొని క్లాసెస్ వారీగా ఆ స్టూడెంట్స్ అందరికీ కూడా ఈ కంప్యూటర్ ల్యాబ్ లో వారికి షెడ్యూల్స్ అన్ని కూడా ఏర్పాటు చేసుకొని వారి లెర్నింగ్ లెవెల్స్ కూడా మరి ఎవ్రీ వన్ టూ వీక్స్ కి వారి లెర్నింగ్ లెవెల్స్ ఇంప్రూవ్ అవుతున్నాయా లేదా అన్నది కూడా టీచర్స్ స్పెషల్ గా మనం మొత్తం మన జిల్లాలో ఒక ముప్పై మూడు పాఠశాలల్లో ఈ రోజు మనము ప్రారంభించుకుంటున్నాము. ఇంకా కూడా ఫర్దర్ గా మిగతా పాఠశాలల్లో కూడా ఈ కార్యక్రమం అన్నది మనము ఎక్స్పాండ్ చేయబోతున్నాము. సో తల్లిదండ్రులు కూడా మీరు ప్రతి పేరెంట్ టీచర్స్ మీటింగ్ ప్రతి నెల మనకు మూడో శనివారం.